వాక్యాన్ని మనం చదువుకున్నాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ జరుగుతున్న ఈ యేసుక్రీస్తు ఆయన పరిచర్య చేసే సమయంలో జరుగుతున్న ఈ సన్నివేశాన్ని మనం ఒకసారి ధ్యానం చేసుకుందాం. ఎవరితో యేసుక్రీస్తు ఈ మాట అంటున్నాడు? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఎవరితో అంటున్నాడంటే ఒక తండ్రి, ఒక యవనస్తుడైన కుమారుడు కలిగి ఉన్న తండ్రి, ఒకగానొక కుమారుడని సువార్తలో రాయబడింది. అతను ఎంత బాధపడుతున్నాడంటే ఆ కుమారుడి గురించి చాలా వేదన పడుతున్నాడు. పుట్టినది మొదలుకొని ఆ కుమారుడు దెయ్యము చేత పీడించబడుతూ ఉన్నాడు. దెయ్యము చేత పీడించబడుతూ ఉన్నాడు. ఆ దెయ్యము పట్టినప్పుడల్లా అతన్ని ఆ, నురుగు కక్కిస్తుంది, అతనికి ఆ వ్యాధులు తీసుకొస్తుంది, అతనికి ఆ మోగవాళ్లా చేస్తుంది, అగ్నిలోకి తీసుకెళ్తుంది, నీళ్ళల్లోకి తీసుకెళ్తుంది. ఆ ఎన్ని ఎన్ని సార్లకు తీసుకెళ్ళినా, ఎంత వైద్యం చేయించినా ఆ ఆ కుమారుడు బాగుపడలేదు. తండ్రి వేదన, ఆ కుటుంబ వేదన ఒకసారి చూడండి. ఆ వేదనను బట్టి ఆయన తిరగని ప్రదేశాలు లేవు. అన్నీ తిరిగి తిరిగి యేసుక్రీస్తు శిష్యుల దగ్గరకు వచ్చాడు. యేసుక్రీస్తు శిష్యులను బతిమలాడుకున్నాడు. కానీ యేసుక్రీస్తు శిష్యులు ఆ చేయలేకపోయారు. ఆ తరువాత ఆయన యేసుక్రీస్తు దగ్గరికే వచ్చాడు. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన బాధని తను పంచుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు తనకు చెప్పిన చక్కటి మాట ఏంటంటే, నమ్ముట నీ వలనైతే, if you can, నమ్ముట నీ వలనైతే, everything possible for who can believe. ఎవరైతే నమ్ముతారో వారందరికీ అది సాధ్యమే. నమ్మకం కావాలి. ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు వారి యవన బిడ్డల కొరకు ఎలా ఏడుస్తున్నారో తెలుసా? భయంకరమైన దుఃఖం, దెయ్యాలు పట్టిపోయినాయి. అంటే నేను ఈ మాట అంటున్నందుకు కొంతమంది బాధ కలగొచ్చు. ఏంటి దెయ్యాలు? నిజమే, యవన కాలంలో లోకం, లోకాశలు అనే దెయ్యం, ఆ తండ్రి తల్లి తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా తిరగాలనే దెయ్యం, స్వేచ్ఛగా బ్రతకాలనే దెయ్యం. ఈ దెయ్యాలు బట్టి యవన బిడ్డలు, యవన స్త్రీల యొక్క జీవితాలను ఎక్కడ తీసుకెళ్తుందో తెలుసా? లోక ఆశలతో నరక పంచుల్లోకి తీసుకెళ్ళిపోతున్నాయి. ఆ తల్లిదండ్రులు దుఃఖపడని దినం లేదు, ఆ తల్లిదండ్రులు ఏడవని దినం లేదు. మనం రీసెంట్ గా చూసాం కదా, వాడరేవులో ఎంత భయంకరమైన విషాదమైన వార్త చూడండి. ఆ ఆ బిడ్డలు ఆ అలల తాకిడికి చనిపోయారు. కానీ ఆ బిడ్డలతో ఎవరైనా తల్లిదండ్రులు కలిసి ఉన్నట్లుగా మనం చూసామా? లేదు. అంటే తల్లిదండ్రులతో కలిసి వెళ్ళాలనే ఆసక్తి ఈరోజు యవన బిడ్డలకు లేదు. స్వేచ్ఛగా తిరగాలి. ఈ స్వేచ్ఛ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? దెయ్యం. ఈ లోకంలో దేవునికి యవన బిడ్డను దూరం చేయాలని దెయ్యాలు పట్టిన ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తే బాగుపడతారని ఎన్నో మొక్కులు మొక్కుకుంటున్నారు. కానీ కొందరైతే నిజదేవుడైన యేసుక్రీస్తు ఉన్నాడని గ్రహించి యేసయ్య దగ్గరకు వస్తున్నారు. నిజంగా ఈయన చాలా ధన్యుడు. ఈయన యేసయ్య దగ్గరకు వచ్చాడు. యేసయ్య దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు కాళ్ళ మీద పడి ఆయన మొక్కు అంటున్నాడు, అయ్యా నా బిడ్డ భయంకరమైన వ్యాధిలో ఉన్నాడయ్యా, కొట్టుమిట్టాడుతున్నాడయ్యా, అది వచ్చినప్పుడు అతను చచ్చిపోతాడేమని భయం వేస్తుందయ్యా, దయచేసి నా బిడ్డను బాగు చేయి అని అంటే, నువ్వు నమ్ముతావా? నువ్వు నమ్మితే అది సాధ్యమే, అది సాధ్యమే అంటే ఆ తండ్రి అంటున్నాడు, నమ్ముతాను కానీ అపనమ్మకం రాకుండా సహాయం చేయ. ఎంత బాధ అండి. అంటే నమ్మాలని ఉంది కానీ కానీ నాకు ఇంకొక చోట అవిశ్వాసం కూడా వస్తున్నాయి. నిజమే, ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు ఆ మా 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 అమ్మాయి చాలా మంచిది, మమ్మల్ని మోసం చేయదు, మా అబ్బాయి చాలా మంచివాడు, మమ్మల్ని మోసం చేయదు అనుకుంటున్నారు. కానీ ఎక్కడో ఒక అవిశ్వాసం కూడా ఉంది ప్రియదేవుని బిడ్డ, ఉంది అవిశ్వాసం. ఆ అవిశ్వాసం లేకుండా నిజదేవుడు యేసుక్రీస్తు నీ బిడ్డలను బాగు చేయగలడని నమ్మితే ఈరోజు అది సాధ్యం. ఎందుకంటే ఆయన బాగు చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆ పాపంతో కొట్టుమిట్టాడుతున్న జీవితాలను ఆయన పరిశుద్ధమైన రక్తము ద్వారా కడిగి వేసి పవిత్రులుగా మార్చాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన చేసిన శిలువ మరణం వ్యర్థము కాదు, ఆ త్యాగం వ్యర్థము కాదు, ఆయన పునరుద్ధానం వ్యర్థం కాదు. ఎందుకంటే మనం నమ్మాలి, నా బిడ్డలు బాగుపడతారు, హల్లెలూయా, నా బిడ్డలు ఖచ్చితంగా మంచి మార్గంలో ఉంటారు, నా బిడ్డల్లో ఉన్న ఆ దెయ్యము విడిచి ఒక మంచి కుమారుడిగా మంచి కుమార్తెగా ఉంటారని నువ్వు నమ్మాలి. ప్రియ తండ్రి, ప్రియ తల్లి, నువ్వు నమ్మితే ఈ దినమే దేవుడు నీ బిడ్డలను బాగు చేయగలడు. ఎందుకు చేస్తాడంటే ఆయన బాగు చేయడానికి వచ్చాడు. ఆయన పరలోక వైద్యుడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఆ రీతిగా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఏముంచాలి? ఆయన నా దేవుడు, ఆయన మా ప్రభువు, ఆయన నా పరిస్థితులను స్థితిగతులను మార్చివేయగలడు, నా కుటుంబాన్ని ఆయనకి ఇష్టమైన కుటుంబంగా మార్చగలడు. ఆయన నమ్మినట్లయితే దేవుడు దాన్ని సాధ్యపరచగలడు. అటువంటి గొప్ప దేవుణ్ణి విశ్వసిద్దాం, ఆయన్ని ఆరాధిద్దాం. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.